Hi friends, welcome back to my channel Mangavenkat vlogs. And hi friends, నేను మీకు ఈరోజు గులాబ్ జాములు ఎలా తయారు చేసుకోవాలో, సాఫ్ట్గా రావాలంటే ఎలా కలుపుకోవాలో చేసి చూపించబోతున్నాను, చూసేయండి. చాలామందికి మధ్యలో పిండి పిండిలా ఉంటాయండి. దానికి కారణం ఏంటంటే పిండి కలిపే విధానం తెలియకపోవడమే. కాబట్టి నేను కలుపుతున్నాను, ఇలా కలుపుకొని ట్రై చేయండి తప్పకుండా, ఓకేనా?
నేను పాకం కూడా పెట్టేసుకుంటున్నానండి. గులాబ్ జామ్ ఈ ప్యాకెట్కి ఎంత పంచదార పోయాలో చూపిస్తాను. ప్యాకెట్ మీద కిలో పంచదార పోయమంటారు, కానీ మనకు అంత అవసరం లేదండి. నేను అప్రాక్సిమేట్లీ హాఫ్ కేజీ పోస్తున్నాను, సరిపోతుంది మనకి, తీపి సరిపోతుంది. నేను పంచదార పాకం పెట్టేసుకుంటున్నాను. ఇక నెయ్యి, కొన్ని పాలు మనకి కలుపుకోవడానికి కావాలి. చూడండి, అచ్చంగా పాలతోటే కలపాలండి, అసలు నీళ్లు పోయకూడదు. అలాగే సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎక్కువ కూడా పట్టవండి. నేను 3/4 గ్లాస్ పాలు తీసుకున్నాను, ఇంకా మిగిలే చూడండి.
మనము పిల్లలకి ఏదైనా వంట నేర్పించాలి అంటే ఇది నేర్పించచ్చండి. స్టార్టింగ్ దగ్గర మనం దగ్గర నిలబడి ఈ పిండి ఎలా కలపాలి, ఏది చేయాలి అని చెప్పి నేర్పిస్తే ఈజీగా చేసేస్తారు చిన్నపిల్లలు కూడా. కాకపోతే నూనెలో వేసేటప్పుడు మనం ఉండాలనుకోండి దగ్గర, అవి మనమే వేసి వేయిస్తే మంచిది, పిల్లలకి ఇవ్వకుండా. కానీ అంటే ఏంటి నా ఉద్దేశం అంటే అంత ఈజీగా చేసుకోవచ్చని నేను చెప్తున్నాను అన్నమాట.
కొంచెం వేస్తున్నాను, సరిపోతాయండి. ఇగో చూసారా, ఇంకా మిగిలాయి
ఇదొకటి, సేమియా ఒకటి పిల్లలకి కొన్ని కొన్ని, అంటే మరీ చిన్న పిల్లలు కాదులేండి, ఓ 10 ఏళ్ల వయసు వచ్చిన పిల్లలకి నేర్పిస్తే ఈజీగా నేర్చుకుంటారు.
అంతే. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకుందాము. మీరు ఇలా కలుపుకున్నారంటే అసలు వద్దన్న సాఫ్ట్గా లోపల కంట చక్కగా ఉడుకుతాయండి, చాలా బాగా వస్తాయి.
నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అలా లోపలికి వెళ్ళిపోతాయి, అసలు ఏ మాత్రం డౌట్ ఉండదు. ఇలా కలిపి చూడండి మీరు తప్పకుండా, నెయ్యి పాలు పోసి కలిపి చూడండి.
చూడండి, పాకం పెట్టేసుకున్నాను నేను.
ఈ గిన్నెలో ఎందుకు పెట్టాను అనుకుంటారేమో, కుక్కర్ గిన్నెలో వెడల్పుగా ఉంటే మనకి చక్కగా జ్యూస్ బాగా పడుతుందండి, మునిగిపోకుండా చక్కగా ఒకదాని మీద ఒకటి పడకుండా ఇలా వెడల్పుగా ఉంటే బాగుంటుందని పెట్టుకున్నాను. అలాగే చూసారు కదా ఎలా ఉందో సాఫ్ట్గా. చాలామందికి పిండి కలపడంలోనే తేడా వస్తుందండి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. నేను 4 ఏలక్కాయలని కూడా దంచుకున్నాను.
ఉండలు చేసుకునేటప్పుడు చాలా గట్టిగా ఒత్తకూడదండి, దూదుగా లైట్గా ఇలా ప్రెస్ చేయాలి. బాగా గట్టిగా ఒత్తేసారనుకోండి దాని లోపల పిండి పిండిలాగే ఉంటుంది. అర్థమైంది కదా మీకు? ఇలా చేసుకున్నారంటే చాలా జ్యూసీగా వచ్చేస్తాయి.
పాకం కూడా రెడీ అయిపోయిందండి. బాగా తీగ పాకం అది ఏం రావక్కర్లేదు, జస్ట్ గమ్మిగా ఉంటే చాలు. చాలు, స్టవ్ ఆపేస్తున్నాను. యాలకుల పొడి కూడా వేసేసుకుందాము. Sorry friends, front camera back camera అంటూ తిప్పడంలో ఏమైందంటే కెమెరాకి పిండి అంటుకుపోయినట్టుంది, బ్లర్గా వచ్చింది వీడియో. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అది నేను వీడియో ఎడిట్ చేస్తుంటే కానీ నాకు తెలియలేదు, అప్పటిదాకా తెలియలేదు, బాగానే ఉన్నట్టుగా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, సారీ వన్స్ అగైన్.
చూసారా, చక్కగా పగలకుండా వచ్చేస్తాయి.
చూసేయండి వీడియో. చూసారా ఎమ్మి ఎమ్మిగా ఎలా తయారైపోయాయో గులాబ్ జామున్లు. ఇలా ఒకదానికొకటి తగలకుండా ఉంటాయని ఇలా వెడల్పు అంటే గిన్నె, కుక్కర్ గిన్నె తీసుకున్నానండి.
వంటల్లోకెల్లా ఈజియెస్ట్ వంట ఏది అంటే ఇదేనండి, గులాబ్ జామున్. చాలా ఈజీగా చేసేసేయచ్చు, 10 నిమిషాలు పడుతుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
అర్థమైందా ఫ్రెండ్స్? కాబట్టి నేను చెప్పిన మెథడ్లో టిప్స్ ఫాలో అయ్యి పాలు నెయ్యి వేసి కలిపారంటే మాత్రం మీకు అమృతంలా వస్తాయండి గులాబ్ జాములు. చాలా చాలా నోట్లో వెళ్ళగానే కరిగిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నేను పనిలో పని పెసర పుణుకులు కూడా వేసాను. అదే దాంతోపాటు వేడివేడి పెసర పుణుకులు, గులాబ్ జామున్. పెసర పుణుకులది ఆల్రెడీ అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. చూడని వాళ్ళు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.